ఒక వ్యక్తి చేతిలో ఒక్కసారి మోసపోతే తప్పు వారిది, అదే వ్యక్తి చేతిలో రెండోసారి మోసపోతే తప్పు మనది అవుతుందని కేటీఆర్ పేర్కొన్నారు. మల్కాజ్గిరిలో జరిగిన జాయినింగ్ ప్రోగ్రాంలో కేటీఆర్ పాల్గొన్నారు. ఆయన పలువురు కాంగ్రెస్ కార్యకర్తలను గులాబీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం కేటీఆర్ మాట్లాడుతూ కేసీఆర్ 1,00,000 ఇస్తే దాని మీదకెళ్లి తులం బంగారం ఇస్తానని, 10,000 ఇస్తే 15,000 ఇస్తానని, 2,000 పింఛన్ ఇస్తే నేను 4,000 ఇస్తానని మోసాలు చేయడంతో రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు బాధలు పడుతున్నారన్నారు. రాష్ట్రం సంతోషంగా ఉంది ఎవరంటే రేవంత్ రెడ్డి ఒక్కరేనని, దానితో పాటు మంత్రివర్గంలో పనిచేసే ప్రతి ఒక్కరూ బాధలు పడుతున్నారన్నారు. అలాగే మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి నియోజకవర్గంలోని ప్రతి గల్లీ గల్లీ తిరిగి సమస్యలు తీర్చడానికి కృషి చేస్తున్నాడని పేర్కొన్నారు. మంచి నాయకుడిని గెలిపించుకుంటే మనకు కూడా మంచి జరుగుతుందన్నారు. రేవంత్ రెడ్డి లాంటి మోసగాన్ని గెలిపించుకుంటే తులం బంగారం రాదు కదా, రోల్డ్ గోల్డ్ కూడా రాదన్నారు. అలాగే సంవత్సరం ఏదైనా అటు బీజేపీకి ఇటు కాంగ్రెస్ కి కర్రు కాల్చి వాత పెట్టాలన్నారు. ఈ నెల 27న జరిగే వరంగల్లో జరిగే రజతోత్సవ సభకు మల్కాజ్గిరి ప్రజలు భారీ ఎత్తున హాజరై విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
వివిధ స్థాయిలో నాయకులు చేరుతున్న సందర్భంగా, అదేవిధంగా బీజేపీ నుండి కూడా చాలా మంది సోదరులు చేరుతున్న సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసిన మా సోదరుడు మల్కాజ్గిరి శాసనసభ్యుడు మర్రి రాజశేఖర రెడ్డి గారికి, గౌరవనీయులు మేడ్చల్ జిల్లా పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా శాసన మండలి సభ్యులు గౌరవనీయులైన శ్రీ శంభీపూర్ రాజు గారు, మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గ ఇన్ఛార్జ్ సోదరులు పెద్దలు రాగిడి లక్ష్మారెడ్డి గారు, గౌరవనీయులు సీనియర్ నాయకులు మరి మల్కాజ్గిరిలో ఎమ్మెల్యే గారితో సమన్వయం చేసుకుంటూ బ్రహ్మాండంగా పనిచేస్తున్న సోదరుడు నందికంటి శ్రీధర్ గారు, గౌరవనీయులైన కార్పొరేటర్లు సోదరి శ్రీమతి సునీత రాము యాదవ్ గారు, అదేవిధంగా గౌరవనీయులైన సోదరి మన కార్పొరేటర్ శ్రీమతి విజయశాంతి శ్రీనివాస్ రెడ్డి గారు, అదేవిధంగా సోదరి సబితా కిషోర్ గారు, మాజీ కార్పొరేటర్లు సోదరులు మన జగదీష్ గారు, ఇంకా హనుమంతరావు గారు, ఇంకా పేరు పేరున మన అన్న పరశురామ్ రెడ్డి గారు, హనుమంతరావు గారు, ఈరోజు సూర్యనారాయణ రెడ్డి గారు, అదేవిధంగా పార్టీలో ఈరోజు చేరుతున్న సోదరులు హేమంత్ పటేల్ గారు, అరవింద్ గారు, బంటి గారు బీజేపీ నుండి, భూపాల్ సింగ్ గారు, అదేవిధంగా ఆశు గారు, బాలా గారు, సునందరావు గారు, పేరు పేరున వారితో పాటు ఈరోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మా ఆడబిడ్డలందరికీ, అన్నదమ్ములందరికీ పేరు పేరున శిరస్సు వంచి హృదయపూర్వకంగా నమస్కారాలు, హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ముఖ్యంగా మా ఆడబిడ్డలు పెద్ద ఎత్తున ఈ ఎర్రటి ఎండలో కూడా విచ్చేసినందుకు, వచ్చినందుకు, మరి కేసీఆర్ గారికి మీ ఆశీర్వాదాన్ని ఇస్తున్నందుకు హృదయపూర్వకంగా మీ అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. సరిగ్గా 24 సంవత్సరాల నుండి 25వ సంవత్సరంలో మన పార్టీ ఈ నెలాఖరు అంటే 27 ఏప్రిల్ నాడు అడుగు పెట్టబోతా ఉన్నది. 24 ఏళ్లు నుండి 25వ ఏటికి రావడం అంటే చిన్న విషయం కాదు. ఎందుకంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒకనాడు ఆంధ్రప్రదేశ్గా ఉన్నాం, ఈరోజు తెలంగాణ ఆంధ్రప్రదేశ్గా వేరుపడ్డా. ఈ 76 సంవత్సరాలలో స్వాతంత్రం వచ్చిన తర్వాత చాలా రాజకీయ పార్టీలు పుట్టినాయి, కానీ ఏవి కూడా విజయవంతంగా నిలదొక్కున్న పరిస్థితి లేదు. రెండే రెండు పార్టీలు, ఒకటి ఆనాడు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు స్థాపించిన తెలుగుదేశం పార్టీ ఒకటైతే, ఈరోజు రెండవది తెలంగాణ ఆత్మగౌరవ బావుటాను హిమాలయాల స్థాయికి ఎగురవేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి మనందరి కలను నెరవేర్చిన కేసీఆర్ గారి నాయకత్వంలోని మన గులాబీ జెండా, మన బీఆర్ఎస్ పార్టీ అనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. 24 ఏళ్ల నుండి 25 ఏట అడుగు పెడుతున్న ఈ సందర్భంగా మీ అందరితో ప్రార్థించేది ఒకటే, రెండు ఢిల్లీ పార్టీలు ఒకటే, కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ వాళ్ళ వైఖరి వాళ్ళ ఆలోచన ఒకటే. వాళ్ళకు కావాల్సింది ఢిల్లీకి మూటలు పంపేటోళ్ళు, ఇక్కడ మన ప్రజలను అవసరమైతే నష్టం చేసినా సరే ఢిల్లీకి మాత్రం మూటలు పంపి సీట్లు కాపాడుకునేటోళ్ళు మాత్రమే వాళ్ళకి కావాలి. ఒకసారి ఆలోచించండి, ఎట్లున్నా తెలంగాణ ఎట్లయింది. మీరు మల్కాజ్గిరిలో, అదేవిధంగా హైదరాబాద్ లో బ్రహ్మాండంగా మీరు కేసీఆర్ గారి నాయకత్వానికి మీరు ఆశీర్వాదం ఇచ్చినారు. హైదరాబాద్ లో ఒక్క సీటు కూడా మీరు కాంగ్రెస్ పార్టీకి ఇవ్వకుండా బ్రహ్మాండంగా మొత్తం సీట్లన్నీ కూడా కేసీఆర్ గారికే, ఆయన ముఖ్యమంత్రి కావాలని చెప్పి మీరందరూ.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2, 9100885559.